శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. బల్లి శరీరంపై పడితే ఏం చేయాలి? అందరికీ వచ్చేటువంటి సందేహం ఇదే. ఒకవేళ అనుకోకుండా బల్లి శరీరంపై పడితే అశుభం జరుగుతుందని ఇంట్లో కూడా భయపడుతుంటారు. అంతేకాకుండా బల్లి ఏ ప్రదేశంలో పడితే ఏం చేయాలని చాలామందికి తెలియదు. మరి బల్లి శరీరంపై పడితే ఎలాంటి శుభాలు మరియు అశుభాలు జరుగుతాయో బల్లి శాస్త్రంలో విపులంగా తెలియజేయడం అనేది జరిగింది. అదే బల్లి స్త్రీల మీద పడితే ఫలితం ఒకేలా ఉంటే, పురుషుల శరీరంపై పడితే ఫలితాలు మరోలా ఉంటాయి. ఈ శుభాలు అశుభాలలో తేడాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ బల్లి అనేది ఇంట్లోనే ఉంటుంది, మనం కూడా చూస్తూ ఉంటాం. పురుషుల మీద పడే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇది స్త్రీల మీదనే పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వంటింట్లో ఎక్కువ మంది స్త్రీలు ఉంటారు, వంట చేసుకుంటూ ఉంటారు కాబట్టి ఇది వంటింట్లోనే ఉంటుంది. సరే, పురుషులైనా స్త్రీలైనా బల్లి మీద పడితే ఎలాంటి శుభాలు ఎలాంటి అశుభాలు కలుగుతాయో ఈరోజు చూద్దాం. మరి పురుషుల శరీరం ఎడమ భాగంపై వీపుపై పడితే విజయం అనేది వాళ్ళకు కలుగుతుంది. అలాగే పురుషుల యొక్క కింద పెదవి మరియు ఎడమ చెవిపై పడితే ఆదాయం బాగా పెరుగుతుంది. వ్యాపారస్తులకైతే ఆదాయం చక్కగా పెరుగుతుంది. అలాగే పురుషులకు మణికట్టు భాగంలో పడితే అలంకార ప్రాప్తి కలుగుతుంది. అలాగే వ్రేళ్ళ మీద పడితే ఎవరో బంధువులు ఇంటికి వస్తున్నారని ఒక సూచన అనేది మనకు కలుగుతుంది. అదే పురుషుల యొక్క పాదాల మీద కానీ బల్లి పడితే అనుకోని ప్రయాణాలు అనేవి ఏర్పడే అవకాశం ఉంటుంది. ఆ అనుకోని ప్రయాణాలు అంటే అవి అశుభ ప్రయాణాలు కావచ్చు, శుభ ప్రయాణాలు కూడా కావచ్చు. ఏదైనా మరణ వార్తలు విని ప్రయాణం చేసే పరిస్థితి కూడా ఏర్పడవచ్చు. అనుకోని ప్రయాణాలు గుర్తుపెట్టుకోండి. ఇక ఎడమ కన్ను మీద కనపడితే అంతా శుభమే జరుగుతుంది. కానీ ఎడమ కన్ను మీద పడడం అనేది కాస్త ఎప్పుడో రేర్గా జరిగేటువంటి పని. అలాగే బల్లి పురుషుల ముఖం మీద పడితే ఆర్థిక సమస్యలు అయితే తొలగిపోతాయి. ఇది కూడా చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. మరి పురుషుల శరీరంపై ఎక్కడ పడితే అశుభం కలుగుతుందో చెప్తాను. పెదవుల మధ్యలో పడితే మృత్యువు సంభవిస్తుంది. పై పెదవి మీద పడితే కలహాలు వస్తాయి. కుడి చెంప మీద పడితే బాధలు వస్తాయి. కుడి కన్నుపై పడితే అన్ని పనుల్లో అపజయాలనేటివి కలుగుతాయి. కుడి వీపుపై పడితే రాజభయం కలుగుతుంది. మోచేయి మీద పడితే డబ్బు నష్టం కలుగుతుంది. కుడి భుజం పై పడితే చాలా కష్టాలు వస్తాయని అర్థం. ఎడమ భుజంపై కానీ బల్లి పడితే అగౌరవం కలుగుతుంది సమాజంలో. పురుషుల తొడపై కానీ ఈ బల్లి పడితే వస్త్రాలు నాశనం అవుతాయట. కాలి వేర్లపై పడితే అనారోగ్య సమస్యలు అనేటివి తలెత్తుతాయి. అలాగే ఈ బల్లి పురుషుల తల మీద పడితే మరణం వెంటాడుతుంది అని అర్థం. అలాగే మీసాల మీద పడితే కష్టాలు వస్తాయని, నుదురు మీద పడితే వేరే సమస్యల్లో చిక్కుకోవడం అనేది జరుగుతుందని బల్లిశాస్త్రం చెప్తుంది.
అలాగే బల్లి స్త్రీలపై పడితే కలిగేటువంటి శుభాల గురించి మనం మొదట మాట్లాడుకుందాం. స్త్రీల భుజంపై మరియు కాలి వ్రేళ్లుపై కానీ ఈ బల్లి పడితే నకల ప్రాప్తి కలుగుతుంది. చాలా సంతోషదగ్గ విషయం స్త్రీలకైతే. కుడి చెవి మరియు చేతుల మీద ఈ బల్లి పడితే స్త్రీల మీద ధనలాభం కలుగుతుంది. అలాగే స్త్రీల యొక్క కుడి భుజం మరియు తొడల మీద పడితే వాళ్ళకి కామం అనేది అధికంగా పెరుగుతుంది. అలాగే ఎడమ కన్నుపై పడితే మీ భర్త దగ్గర ప్రేమ అనేది పొందుతారు. కింది పెదవిపై పడితే కొత్త వస్తువులు వాళ్ళ ఇంటికి వస్తాయి. అంటే ఫ్రిడ్జు, సోఫా సెట్టు ఇలాంటివన్నీ కొనుక్కుంటారన్నమాట, కొత్త వస్తువులు. అలాగే మోకాళ్ల మీద పడితే అభిమానం మరియు ఆదరణ ఆ స్త్రీకి పెరుగుతుంది. ముఖ్యంగా రాజకీయాల్లో ఉన్నటువంటి స్త్రీలకైతే అభిమానం, ఆదరణ పెరిగి ఎమ్మెల్యేగానో మినిస్టర్గానో అవకాశం కూడా వస్తుంది. కుడి చెంపపై పడితే అలాగే మరియు కాలి వేళ్ళపై మీద పడితే మగ శిశువు పుడతాడని అర్థం. అలాగే రొమ్ముల మీద పడితే మంచి జరుగుతుంది. కుడి కాలుపై పడితే శత్రునాశం జరుగుతుంది అని. అలాగే పిక్కల మీద పడితే అనుకోకుండా బంధువులు మిత్రులు రాక అనేది వాళ్ళ ఇంటికి వస్తారు అని అర్థం. అలాగే బల్లి స్త్రీల మీద పడితే కలిగే అశుభాల గురించి మనం చర్చించుకుంటే రెండు పెదవులపై మరియు చీల మండలంపై పడితే కష్టాలు కలుగుతాయి. తల మీద పడితే మరణం సంభవించవచ్చు. కొప్పుపై పడితే రోగాలు వచ్చేటువంటి సూచన కనబడుతోంది. కుడి కన్ను మీద పడితే టెన్షన్లు అధికంగా ఉంటాయి. వీపు మీద పడితే మరణ వార్త వింటారు అని అర్థం. ఎడమ చెయ్యి మీద పడితే అనవసరమైనటువంటి ఒత్తిడికి లోనవుతారు స్త్రీలు. చెయ్యి గోళ్ల మీద కానీ బల్లి పడితే కలహాలు, గొడవలు వస్తాయని బల్లి శాస్త్రం అనేది చెప్తుంది. సరే, ఏదో విధంగా బల్లి అనేది మనకు తెలియకుండా జరిగేటువంటి సంఘటన కాబట్టి బల్లి వచ్చి మీద పడింది అంటే దానికి పరిహారం ఏమిటి? దానికి మీరు ఆందోళన చెందకూడదు. వెంటనే స్నానం చేసేసేయండి. ఒక మర్నాడు సూర్య నమస్కారం చేసి బల్లి దోషం పోవాలని ఆదిత్య హృదయాన్ని పఠించండి. ఈ ఆదిత్య హృదయం అనేది మన website www.dasamiastro.com వెబ్సైట్లో ఉంటుంది. ఆదిత్య హృదయాన్ని పఠించండి. స్నానం చేసి దేవుడికి దీపం వెలిగించి దేవుడి మీద దేవుడికి మీ యొక్క దోషం పోవాలని ప్రార్థన చేయండి. మీకు వీలైతే కంచి కామాక్షి అమ్మవారి గుడిలో ఉన్నటువంటి బంగారు బల్లెని సందర్శించండి. ఒకవేళ మీకు వీలు కాకుంటే ఆ గుడిని సందర్శించిన వాళ్ళు యొక్క పాదాలకు నమస్కారం చేయండి. పెద్దవారైతే, మీకన్నా వయసులో చిన్నవారైతే వాళ్ళు తాకినా కూడా పర్వాలేదు. అలాగే కంచి కామాక్షి అమ్మవారి చిత్రపటానికి కానీ లేదా కంచి బంగారు బల్లి చిత్రపటానికి మొక్కడం అనేది చాలా మంచిది. బల్లి మీద పడితే జరిగే నష్టాలు చాలా ఉంటాయి. అలాగే బల్లి మీద పడితే ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరిగేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి దోషం పోవాలంటే కంచి కామాక్షి అమ్మవారి గుడిలోని బంగారు బల్లిని సందర్శించడం చాలా మంచిది. అలాంటప్పుడు ఎలాంటి దోషమైనా పోతుంది. కంచి కామాక్షికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకునేవారు, చేసుకోలేని వారు అమ్మవారి యొక్క చిత్రపటాన్ని దర్శనం చేసుకున్నా కూడా మంచి శుభ ఫలితాలు అనేటివి ఉంటాయి. మరి మా ఛానల్ మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ నోటిఫికేషన్స్ని ఆన్ చేసుకోండి. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ద్వాదశ రాశి ఫలితాలు: మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం. ఈ 12 ద్వాదశ రాశుల ఫలితాలు కింద డిస్క్రిప్షన్ లింక్లో ఉన్నాయి. వాటి నక్షత్ర ఫలితాలు కూడా కింద డిస్క్రిప్షన్ లింక్లో ఉంది. లింక్ క్లిక్ చేసి చూడండి. అలాగే మీరు ఏ వ్యాపారంలో రాణించాలన్నా, వివాహము, అలాగే గవర్నమెంట్ ఉద్యోగం వస్తుందా రాదా, మీరు ఏ రత్నధారణ ధరించాలి, ఏ రుద్రాక్ష ధరించాలి, మాల ధరించాలని తెలుసుకోవాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్లో ఫార్మ్ ఉంటుందండి. ఫామ్ ఫిలప్ చేసి మాకు పంపిస్తే మీకు 3-4 రోజుల్లో PDF link అనేది మీకు పంపడం అనేది జరుగుతుంది. మీ యొక్క జాతక పత్రిక రాసి పంపడం అనేది జరుగుతుంది. అలాగే మీకు ఫోన్లో కూడా మీ యొక్క సమస్యకు పరిష్కారం అనేది అందించడం అనేది జరుగుతుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీకందరికీ శుభ ఫలితములు కలుగుగాక. శుభం.